హాయ్ అండి, welcome back to my channel Abkcreations. ఈరోజు వీడియోలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వినాయక చవితి పండుగ ఎప్పుడు వచ్చింది, అలాగే చవితి గడియలు ప్రారంభం, ముగింపు సమయాలు, పూజా సమయాలు, వినాయక చవితి పూజా విధానం గురించి తెలుసుకుందాం. మన హిందువులు జరుపుకునే ప్రధానమైన పండుగలలో వినాయక చవితి పండుగ ఒకటి. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చవితి తిథి నాడు వినాయక చవితి పండుగ జరుపుకుంటారు. కానీ ప్రతి మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితిని సంకటహర చతుర్థిగా జరుపుకుంటాము. భాద్రపద శుక్లపక్ష చవితి రోజునే వినాయకుడి జననం జరిగిందని, ఈ రోజునే గణాధిపత్యం వచ్చిందని పలు కథలు ప్రచారంలో ఉన్నాయి. అందుకే విఘ్నాధిపతిగా గణనాథుడు పూజలు అందుకుంటున్నాడు. ఆది దంపతుల ప్రథమ పుత్రుడుగా గణసేనా వాహిని అధినేతగా ఆ స్వామిని కొలుస్తాము. ఎంతటి కార్యంలో అయినా ఆయన ధ్యానం, ఆరాధనతో విజయం పొందవచ్చు. వినాయకుడు ధర్మ సంస్థాపన కోసము అనేకమైన రూపాలను ధరించాడు. ధర్మాన్ని రక్షించడం కోసము వరసిద్ధి గణపతిగా, లక్ష్మీ గణపతిగా, మహాగణపతిగా ఇలా ఆయనకు ఎన్నో రూపాలున్నాయి. ఏ పూజైనా, ఏ వ్రతమైనా, ఏ పని ప్రారంభించినా ముందుగా వినాయకుణ్ణి పూజించటం మన సాంప్రదాయము. విఘ్నాలకు అధిపతి వినాయకుడు. మనం తలపెట్టిన కార్యక్రమం దిగ్విజయంగా ఉండాలన్నా, ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా జరగాలన్నా వినాయకుణ్ణి పూజించాలి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వినాయక చవితి పండుగ ఎప్పుడు వచ్చింది అంటే ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు అయితే వచ్చిందండి. చవితి గడియలు ప్రారంభం మరియు ముగింపు సమయాలు ఇప్పుడు చూద్దాం. ఆగస్టు ఇరవై ఆరవ తేదీ మంగళవారం మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషములతో చవితి తిథి ప్రారంభమవుతుంది. ఎప్పుడు ముగుస్తుంది అంటే ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం మధ్యాహ్నము ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాలతో చవితి గడియలు ముగుస్తాయి. ఈ రోజు నక్షత్రం చిత్త పూర్తిగా ఉంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం రోజున స్థిర లగ్నము అంటే సింహలగ్నంలో ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషముల నుండి ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషముల మధ్య వినాయకుని పూజ ప్రారంభించుకోవాలి. ఆ సమయంలో వీలు కుదరని వారు స్థిర లగ్నము వృశ్చిక లగ్నంలో ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషముల నుంచి పదకొండు గంటల యాభై నిమిషముల మధ్య ఎప్పుడైనా పూజ ప్రారంభించుకోవాలి. ఈ సమయంలో పూజ ప్రారంభించటం వలన విశేషమైన ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. వినాయకుడి ఫోటోలో కానీ విగ్రహంలో కానీ ఆయనకి తొండం ఎడం వైపు ఉండాలి. ఎడం వైపు తొండం తిరిగి ఉన్న వినాయకుణ్ణి పూజించటం వలన మనం కోరిన కోరికలు నెరవేరటమే కాక అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.
ఈ వినాయక చవితి రోజు కొంతమంది వినాయకుణ్ణి ఒకరోజు పూజించుకొని నిమజ్జనం చేస్తారు. లేదా మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ, పదకొండు రోజులు కానీ, లేదా ఇరవై ఒక్క రోజులు కానీ వారి వారి స్తోమతని బట్టి వినాయకుణ్ణి పూజించుకొని తర్వాత నిమజ్జనం చేస్తారు. ఈ వినాయక చవితి రోజు ప్రాతకాలాన్ని నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకొని మామిడాకులు, తోరణాలు, పూలు కట్టి ఇంటిని అలంకరించుకోవాలి. గణపతికి పెట్టవలసిన నైవేద్యాలు తయారు చేసుకోవాలి. గణపతికి ముఖ్యంగా చలిమిడి, వడపప్పు, కుడుములు, ఉండ్రాళ్ళు, మోదుకలు మూడు, ఐదు లేక తొమ్మిది ఇలా ఎన్ని రకాలైన నైవేద్యాలని నివేదన చేసుకోవచ్చు. ఇంటికి ఈశాన్యమూల ఒక పీఠాన్ని ఏర్పరచుకొని ఆ పీఠానికి పసుపు రాసి బియ్యపిండితో ముగ్గులు వేసుకోవాలి. పాలవెల్లిని తయారు చేసుకుని పండ్లతో పూలతో అలంకరించుకోవాలి. గణపతికి పైన ఉన్న పండ్లను తన తొండంతో లాగి తీసుకొని తినటము ఇష్టము. అందుకే పాలవెల్లికి పండ్లను వేలాడ కడతారు. పీఠం మీద తెల్లటి వస్త్రాన్ని పరుచుకొని కొద్దిగా బియ్యం వేసుకోవాలి. పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. మనము పూజించే వినాయక విగ్రహాన్ని కూడా పెట్టుకోవాలి. వినాయక చవితి రోజు కలశ స్థాపన ఆచారం ఉన్న వాళ్ళు కలశాన్ని పెట్టుకోవచ్చు. ముందుగా పసుపు గణపతికి షోడశోపచార మంత్రాలతో పూజ చేసుకొని ధూపదీప నైవేద్యాలతో పూజించుకొని ఒక బెల్లం ముక్కని నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత గణపతి విగ్రహానికి పూజ చేసుకోవాలి. ముందుగా గణపతికి ధ్యానం చేసుకోవాలి. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః ఆవాహయామి అని అక్షింతలు వేసి గణపతిని ఆవాహనం చేసుకోవాలి. ముందుగా ఆచమనం చేయాలి. తర్వాత వినాయకునికి గంధంతో, అక్షింతలతో, పుష్పాలతో పూజ చేసుకోవాలి. అంగపూజ చేసుకోవాలి. తర్వాత గణేశుడికి ఏకవింశతి పత్రి పూజ చేయాలి. మాసిపత్రం, బొరతిపత్రం, బిల్వపత్రం, గరిక, ఉమ్మెత్త ఆకులు, రేగు ఆకులు, ఉత్తరేణి ఆకులు, తులసి పత్రం, మామిడి ఆకులు, రావి ఆకులు, గన్నేరు, మరవము, వావిలాకు, జిల్లేడు ఆకులు మొదలగు ఇరవై ఒక్క పత్రులతో వినాయకుని పూజించాలి. దుర్వార యజ్ఞ పూజ గరికతో గణపతిని పూజించాలి. అష్టోత్తర శతనామాలతో వినాయకుణ్ణి, కలశాన్ని పూలతో అక్షింతలతో పూజించాలి. చిన్నపిల్లల పుస్తకాలను వినాయకుడి దగ్గర పెట్టి పూజించాలి. ఇలా పుస్తకాలకు పూజ చేయటం వలన వారు చదువులో బాగా రాణిస్తారని భావిస్తారు. వినాయకునికి ధూపదీప నైవేద్యాలతో తాంబూలం పెట్టుకోవాలి. చలిమిడి, వడపప్పు, కుడుములు, ఉండ్రాళ్ళు, మోదుకలు మొదలైన నైవేద్యాలు వినాయకునికి నివేదన చేయాలి. నీరాజనం, మంత్రపుష్పం ప్రదక్షిణ చేసుకుని స్వామికి నమస్కరించాలి. స్వామి పాదాలపై ఉన్న అక్షింతలు తీసుకొని శిరస్సుపై వేసుకోవాలి. తర్వాత వినాయకుణ్ణి ప్రార్థించాలి. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలచితినే హేరంబుని తలచిన నా విఘ్నంబులను తొలగుట కొరకున్ అని విఘ్నేశుని ప్రార్థించాలి. తర్వాత కంకణం కట్టుకుని అక్షింతలు చేతిలో పట్టుకుని వినాయక వ్రత కథ చదువుకోవాలి. కథ సమాప్తం అయ్యాక కథ అక్షింతలు తలపై వేసుకోవాలి. వినాయక వ్రత కథ వినటం వలన మనకు చవితి నాటి దోషాలు తొలగిపోతాయి. చవితి నాటి చంద్రుణ్ణి చూడటం వలన దోషాలు నీలాప నిందలు కలుగుతాయి. ఈ వ్రతకథ విని అక్షింతలు శిరస్సుపై వేసుకోవటం వలన ఆ నీలాప నిందలు తొలగిపోతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.